ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార పార్టీకి చెందిన విజయవాడ ఎంపీ ప్రముఖ keseneni nani travels యజమాని అయిన కేశినేని నానిని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి nara chandrababu naidu తనయుడు టీడీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆ రాష్ట్ర IT Panchayati Raj శాఖ మంత్రి nara lokesh నాయుడు నోరు మూసుకోమంటూ గట్టి వార్నింగ్ ఇచ్చారా? ముఖ్యమంత్రి తనయుడు అయిన మంత్రి లోకేష్ నాయుడు ఎంపీ కేశినేని నానిని అంత మాట అన్నారా అంటే అవును అనే వార్తలు సోషల్ మీడియాలో మరికొన్ని తెలుగు న్యూస్ ఛానళ్లు తెగ హల్చల్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి లోకేష్ ఏకంగా ఎంపీ కేశినేని నానికి వార్నింగ్ ఇస్తూ నోరు విప్పితే మర్యాదగా ఉండదని ఆయన స్పష్టం చేశారు. ఇటీవల తన ట్రావెల్స్ సంస్థ అయిన కేశినేని ట్రావెల్స్ మూసివేసిన తర్వాత గత కొన్ని రోజులుగా ఆయన చర్యలతో విసిగిపోయిన లోకేష్ గట్టిగానే హెచ్చరించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం పోర్చుగల్ పర్యటనలో ఉన్న లోకేష్ నానికి ఫోన్ చేసి మాట్లాడినట్లు ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే రెండు రోజుల క్రితం ప్రైవేటు ట్రావెల్స్ బస్సుల రిజిస్ట్రేషన్ వ్యవహారం పైన keseneni nani తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో రవాణా శాఖ అవినీతిలో కూరుకుపోయిందని ధ్వజమెత్తారు. అధికారులు అధికారులు విచ్చలవిడిగా ప్రదర్శిస్తున్నారని, నిబంధనలు అమలు చేయడం లేదని నిప్పులు చెరిగారు. అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల రిజిస్ట్రేషన్లను రద్దు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఏపీ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించారని నాని వ్యవహరిస్తున్న చర్యల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని నానిని అదుపు చేయాలని లోకేష్ కు పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన ఆయన పోర్చుగల్ నుంచి కేశినేని నానికి ఫోన్ చేసి సమన్వయంతో వ్యవహరించాలని సూచించారు.